Turn left, then you will arrive at your destination.
ఇవే ఎండు చేపలు. అబ్బా, అలా అక్కడికి వెళ్ళి లెఫ్ట్ తిరిగేద్దాము, సరేనా? చేపలు ఫిషింగ్ హార్బర్కి వచ్చాము వైజాగ్. ఎండు చేపలు.
పుష్ప షూటింగ్ ఎక్కడ అయిందని?
పుష్ప షూటింగ్ ఇక్కడ అయ్యింది ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇవన్నీ ఎండు చేపలే. ముందుకెళ్ళి వచ్చేస్తాము.
Take the next left, then make a U-turn.
అన్నీ చూపిస్తాయి. ఇవన్నీ చేపలు. జాలర్లు ఇలా అందరూ కూడాను చేపల యాటకి వెళ్తారు. నెమ్మది గుండె పండు. ఇవి చూసారా? ఇవి ఎండు చేపలు, సావళ్ళు. ఎవరైనా అంటారు ఎటు పండు వెళ్తే ఇటు ఎందుకే, ఎటు వెళ్ళుకో. ఇలాగ మళ్ళీ రివర్స్ వెళ్ళిపోదాము. కొంచెం ముందుకెళ్ళి మళ్ళీ వచ్చేద్దాము.
Take the next left, then make a U-turn.